ఎంత కట్టుకథలాగా చెప్పారంటే స్టోరీ వీళ్ళు నిన్న పొద్దున ఇగో ఇది వాళ్ళు నిన్న విడుదల చేసిన press release. Director TGFSL Telangana forensic laboratory వాళ్ళు విడుదల చేసిన ప్రకటన తూతూ మంత్రంగా ఏం పెద్ద నష్టం కాలేదు, కొన్ని సదుపాయాలకే నష్టమైంది, ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎవరికి గాయాలు కలగలేదు అని మొదలు తూతూ మంత్రంగా ఏదో డైవర్షన్ గేమ్ లాగా స్టార్ట్ చేసిండ్రు. ఒక ఇన్స్పెక్టర్ గారు పాపం ఆయన కొద్ది నిజాయితీగా పనిచేసినట్టున్నాడు. ఆయనకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయమని ఆయనకు లోకల్ ఆ ల్యాబొరేటరీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు. శ్రీనివాస్ రెడ్డి అని కంప్లైంట్ ఇచ్చిండు, పి శ్రీనివాస్ రెడ్డి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రు. ఎఫ్ఐఆర్లో అన్నీ చాలా వివరంగా రాసిండ్రు. వాళ్ళు ప్రెస్ నోట్లోనేమో ఏం జరగలేదు, అంత మంచిగానే ఉంది అన్నట్టు, ఏదో తక్కువ నష్టం జరిగింది అన్నట్టుగా బుకాయించే ప్రయత్నం వాళ్ళు చేస్తే, ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇందులో చాలా స్పష్టంగా ఏం రాశారు అంటే ఎఫ్ఐఆర్లో పొద్దున 10టికి అగ్ని ప్రమాదం అయింది అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మధ్యాహ్నం 1:30 దాకా, 3 గంటలన్నర దాకా మూడంతస్తుల భవనంలో 3.5 గంటలు పట్టిందంట మంటల అదుపులోకి తెచ్చేందుకు. మీరు ఆలోచన చేయండి, అదేమన్నా 30 అంతస్తులు కాదు, 50 అంతస్తులు కాదు, 3 గంటలు పట్టిందట గా బుడ్డ మూడంతస్తుల బిల్డింగ్లా ఫైర్ కంట్రోల్ చేసేందుకు. 10 గంటలకు ఈ సాక్ష్యాధారాల చెరిపివేత కార్యక్రమం ఏదైతే మొదలైందో సాక్ష్యాలన్నీ మాయమయ్యే వరకు 3.5 గంటలు నిర్విఘ్నంగా జరిగేటందుకు మరి ప్రైవేట్ ఆర్మీ లాగా అక్కడ పోలీస్ వాళ్ళు కానీ ఇంకా ఇతరులు కానీ సహకరించినట్టుగా కనబడతా ఉంది. మూడు అంతస్తుల బిల్డింగ్లా ఫైర్ ఆపేటందుకు 3.5 గంటలు పడుతుందంటే ఇంత ఎఫెక్టివ్ ఫైర్ డిపార్ట్మెంట్ ఉంది మనకి, వాళ్ళకి 3.5 గంటలు పట్టిందంటే ఎవరైనా నమ్ముతారా? దీనిలో పెద్దవాళ్ళ పాత్ర లేదు అంటే ఎవరైనా నమ్ముతారా? అంటే కేవలం ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ మొదటి అంతస్తులో ఫైర్ ఆపడానికే 3 గంటలు పట్టిందంట, మిగతా అంతా కలిపి అర్ధ గంటనట. ఆ మొదటి అంతస్తులోనే అసలు కీలకం ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు సంబంధించి, పెద్ద పెద్ద నేరగాళ్లకు సంబంధించిన ముఖ్యమైన కేసులకు సంబంధించి అతి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అంతా స్టోర్ చేసేది ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ. అక్కడ డ్యూటీలో ఎవరు లేరట. ఇది జరిగినప్పుడు ఎంత విచిత్రం చూడండి, 24 గంటలు డ్యూటీలో ఉండాల్సిన చోట ఉదయం 10 గంటలకు డ్యూటీలో ఎవరు లేరట. ఎవరూ లేకపోవడం వల్ల అనుకోకుండా ఎవరు అటెండర్ చెప్తే వీళ్ళకి తెలిసిందట. ఇవన్నీ కూడా చాలా చతురతను, చాలా అతి తెలివితేటలను, ఫేక్ న్యూస్ను నడిపి మీడియాను మేనేజ్ చేసి తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నంలో ఒక భాగంగానే మేము కనబడతా ఉన్నాం. అందుకే మొదలేమన్నారు, ఏం కాలేదు, అక్కడ ఏం నష్టం జరగలేదు అని ఒక తుపేల్ ప్రెస్ నోట్ రిలీజ్ చేసినారు. ఆ తర్వాత ఇగో ఇది ప్రెస్ నోట్, అందులో ఏం లేదని. తర్వాత ఎఫ్ఐఆర్ వచ్చింది బయటికి. ఎఫ్ఐఆర్లో పాపం ఆ పోలీస్ ఆయన నిజాయితీగా పనిచేసినట్టున్నాడు. ఆయన రాసిండు క్లియర్గా, ఏమి జరగలేదు అనేది తప్పు. అక్కడ ఏమేం పోయినాయి అంటే కంప్యూటర్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీతో పాటు ప్రాపర్టీ రూమ్ తగలబడ్డది, కేస్ వెరిఫికేషన్ ఛాంబర్ మొత్తం పోయింది, అనాలసిస్ ఛాంబర్ మొత్తం పోయింది, చివరికి సర్వర్ రూమ్ అంటే కంప్యూటర్లో నిక్షిప్తమయ్యే సమాచారం ఏ సర్వర్లో అయితే ఉంటుందో ఆ సర్వర్ రూమ్ మొత్తం కాలిపోయింది. ఒకటి కాదు, property room, case verification chamber, analysis chamber, చివరికి సర్వర్ రూమ్ అన్ని పూర్తిగా కాలిపోయినాయని చెప్పి నేను చెప్పడం లేదు, ఎఫ్ఐఆర్ చెప్తా ఉన్నది. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు? విజయవంతంగా అనుకున్న పని చేసిండ్రు, విజయవంతంగా పకడ్బందీగా వేసుకున్న ప్రణాళిక పకడ్బందీగా అమలు చేసినారు. ఎందుకంటే ఒకసారిగా సర్వర్లు కాలబెట్టినాక ఇంకేముంటుంది కాడ? ఆధారాలు పోయింది, కేసు పోయింది, సర్వర్లు పోయినాయి, అందులో ఉన్న డేటా పోయింది. కుట్ర విజయవంతంగా ముఖ్యమంత్రి గారు పూర్తి చేసినారు. 50 కంప్యూటర్లు తగలబడ్డాయంట. ఇలా ఒక ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వాధినేత బహుశా తమ కార్యాలయాన్ని తామే మొట్టమొదటిసారి కుట్రతో కాల్చేయించడం చరిత్రలో ఎక్కడ జరిగి ఉండదు అని రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు.